హాయ్ ఫ్రెండ్స్, నేను పనికిరాని డబ్బాల్లో పుదీనా వేసాను చూడండి. వేస్ట్ అంటూ ఏది ఉండదు, మనం యూజ్ చేస్తే అన్నీ పనికొస్తాయి. ఒక ఆయిల్ can రెండు రెండు భాగాలుగా కట్ చేసుకున్నాను. ఒక భాగంలో వచ్చి పుదీనా వేసాను. పెరుగు బకెట్ ఉంటే అది ఎందుకు పడేయడం అని చెప్పి దాంట్లో కొంచెం మట్టేసి కొంచెమే కొంచెం పుదీనా వేసాను. అవి బాగా గ్రో అయినాయి. మీ ఇంట్లో కానీ ఇటువంటి డబ్బాలు ఉంటాయి కదా, ఇటువంటి డబ్బాలు ఉంటే మీరు ట్రై చేయండి. పుదీనా ఈజీగా వచ్చేస్తుంది ఎవరేసినా. కొంచెం పెడితే చాలు, అది బాగా అల్లుకొని బాగొస్తుంది. నేను మొత్తం కట్ చేశాను, చాలా వచ్చింది పుదీనా. అవి మామూలుగా నిలబడవు, ఏదో ఒక సపోర్ట్ పెట్టి నిలబెట్టాలి. క్యాన్కి పైన ఉండేది నిలబడదు, ఏదో ఒక సపోర్టింగ్ ఇస్తే నిలబడుతుంది. క్యాన్ భాగం కింద భాగం అయితే బాగా నిలబడుతుంది. మీరే చూడండి, రెండే రెండిట్లో ఎంత వచ్చిందో పుదీనా. పుదీనా చట్నీ చేసేమైతే ఒకసారికి మొత్తం సరిపోతుంది. అదే బిర్యానీకో పలావ్కో వేసుకోవాలంటే చాలాసార్లు వస్తుంది. మనం బిర్యానీ అటువంటి డబ్బాలు ఉంటాయి కదా, ఆ డబ్బాల్లో స్టోరేజ్ చేస్తున్నాను పుదీనాని. డైరెక్ట్ డబ్బాలో వేసామంటే పుదీనా ఏమవుతుంది, కుళ్ళిపోతుంది. అందుకని ఒక పేపర్ కింద వేసుకొని మొత్తం నీట్గా దాంట్లోకి సర్దుతున్నాను. ఇలా స్టోరేజ్ చేసుకుంటే ఒక 10 నుండి 20 డేస్ స్టోరేజ్ ఉంటుంది. ఈజీగా 20 డేస్ ఉంటుంది. ఇలా నీట్గా సర్దిన తర్వాత దానిపైన ఇంకొక పేపర్ని చిన్నదిగా కట్ చేసుకొని దానిపైన పెట్టాలి.
అలా నీట్గా క్లోజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెడితే 10 to 20 days ఈజీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.